Hello everyone, welcome to Prabhas farms. చాలామంది అడుగుతున్నారు, గెలిచే ఒక పక్కన ఓడే ఒక పక్కన పెట్టి వీడియో చేయన్నా అని అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతున్నారని చాలామంది అడుగుతున్నారని చేస్తున్నాను ఇలాగ. ఈ టైపు. తేదీ వచ్చేసి ఈరోజు colour update 11/12/2025. ఈరోజు పగలు 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు గెలిచే రంగులు చెప్పడం జరుగుతుంది. అలాగే దిక్కు, నక్షత్రం, kukkuta sastram ఆధారంగా చెప్పడం జరుగుతుంది. Today 99 winning colours అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే నక్షత్రాలు ముఖ అండ్ పొబ్బ ఈ రెండు నక్షత్రాలు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ టైప్ ఆఫ్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇదే ఫస్ట్ టైము. మీరు ఎలాగుందో అంటే మీకు అర్థమవుతుందో లేదో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన కొత్త ఛానల్. ఇక డిస్క్లైమర్, గమనిక: మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జూదాలు లేదా కోడి పందాలు ప్రోత్సహించడం కాదు. మొదటి జాము 6 గంటల నుండి 8:24 నిమిషాల వరకు. ఈ మొదటి జాములో రంగు వచ్చేసి డాగ పింగళి లేదా ఎర్రకెక్కెర. ఈ రెండు రంగులు కూడా ముసుగు అయితే పెట్టుకోవచ్చు. ఈ చూపుడు రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కోడి డేగ, చింతపిక్కల రసంగి, ఎర్రబొట్ల సేతువ, గాజు కిక్కెర, ఎర్ర పూల, నల్లబోర డేగ, శుద్ధ డేగ, పండు డేగ. ఇవన్నీ కూడా తెల్ల బొంగు చేసి మొత్తం నడుము మీద లేదా బోర మీద డేగ పీకలు చేసి ఉండాలి. అలాగే ఇవన్నీ కూడా చెప్పినన్నీ కూడా చూపుడుగా అయితే పెట్టుకోవచ్చు. అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి కుసి నలుపు లేదా నల్ల బొంగు ఉండాలి. ఈ ఓడిపోయే రంగులు అయితే నెమలి పచ్చకాకి, నల్లబోర నెమలికాకి, నల్ల కాకి డేగ, నల్లకట్టు అబ్రాసు, నల్లకట్టు రసింగి, అలాగే శుద్ధ నెమలి సవల, గట్టి కాకి నెమలి, తొమ్మిదవన్న కాకి, కాకి సవల, నల్ల కాకి. ఇవన్నీ కూడా ఈ చూపుల్లో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే రెండో జాము 8:24 నిమిషాల నుండి 10:48 నిమిషాల వరకు నగ్గే పుంజులు. ముసుక్కు పెట్టుకునే రంగులు ఏంటంటే కోడి కాకి, తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసిన కోడి కాకి, కోడి పింగళి. ఈ రెండు రంగులు ఏవైనా పెట్టుకోవచ్చు. అలాగే చూపుడుకు వేసుకునే రంగులు గెలిచే రంగులు చెప్పడం జరుగుతుంది. కోడి కాకి డేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్ల మైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సేతువ. ఇవన్నీ కూడా కోడి చూపు కోడి చూపున గెలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసి ఉండాలి. అప్పుడే విజయాలు సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే వీటి మీద ఓడే రంగులు నల్ల కుసి లేదా నెమలి డేగ. నల్ల కుసి అంటే నల్ల కుసి ఉండాలి లేదా నల్ల బొంగు ఉండాలి. అలాగే కొన్ని ఓడిపోయే రంగులు, చూపుల మీద ఓడిపోయే రంగులు నెమలి పింగళ, గౌడు నెమలి, నల్ల బోర నెమలి, శుద్ధ నెమలి, కాకి పింగళ, నల్లకట్టు సేతువ లేదా నల్లబొట్ల సేతువ, పసిమ సేతువ, నెమలి కిక్కెర, నెమలి అబ్రాసు, తెల్ల కిక్కెర. ఇవన్నీ కూడా నెమలి చూపు నల్ల కుసి ఉండాలి. నల్ల కుసి ఉంటే నెమలి చూపుకు రావడం జరుగుతుంది. అలాగే డేగలు కూడా గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మూడో జాము కూడా 10:48 నిమిషాల నుండి 1:12 వరకు నగ్గే పుంజులు. ముసుగు పెట్టుకునే రంగులు ఏంటంటే నల్ల కుసి లేదా ఎర్ర నెమలి, నెమలి డేగ. అలాగే నెమలి డేగ చూపున ఎక్కువగా నల్ల కుసులు అయితే పొడవడం జరుగుతుంది. గెలిచే రంగులు చూపుడుకు పెట్టుకునే రంగులే చెప్తున్నాను. ఎరుపు మించిన నెమలి పర్ల, ఎర్ర అబ్రాసు, నెమలి పర్ల, శుద్ధ డేగ, శుద్ధ నెమలి, కాకి నెమలి, పండు డేగ, నెమలి కాకి డేగ, నెమలి పచ్చకాకి డేగ. ఇవన్నీ కూడా ఎరుపు లేదా పసిమి మించిన ఎరుపు మీద నల్ల బొంగు చేసి ఉండాలి. ఇవన్నీ కూడా విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. వీటి మీద ఓడే పుంజులు, చూపుల్లో ఓడే పుంజులు తెల్ల కుసి లేదా తెల్ల బొంగు, కోడికాకి లేదా పింగళ, కోడి పింగళ. ఇవైతే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. కొన్ని రంగులు అయితే చెప్తున్నా. బూడిద రంగు మైల, ఎర్ర నెమలి, కోడి రసంగి, కోడి కక్కెర, తెల్ల కక్కెర, కోడి సేతువ, కోడి మైల, కోడి పింగళి, కోడి సవల. ఇవన్నీ కూడా చూపుడు రంగులో ఎక్కువగా ఓడిపోవడానికి ఈ జాములో అవకాశాలు అయితే ఉంటాయి. నాలుగో జాము 1:12 నుండి 3:36 వరకు నగ్గే పుంజులు. నగ్గే పుంజుల్లో ముసుగు రంగు ఏంటంటే నల్ల కుసి, నల్ల కుసి చేసిన కాకి పింగళ లేదా కాకి సవల. ఈ రెండు కూడా ముసుగు రంగు పెట్టుకోవచ్చు. చూపులకు పెట్టుకునే రంగులు చెప్పడం జరుగుతుంది. సేతువ, నెమలి పచ్చకాకి, నెమలి పింగళి, నల్లబోర కాకి సవల, తొమ్మిదవన్ని కాకి, పచ్చకాకి, నల్ల కాకిడేగ, నలుపు మించిన కాకిడేగ, నల్ల గట్టి అబ్రాస్, నల్లకట్టు అబ్రాస్, నల్ల బొట్ల సేతువ, గట్టి కాకి. ఇవన్నీ కూడా చూపుల్లో గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. వీటి మీద ఓడే రంగులు ఏంటంటే బొంగు నలుపు కోడి డేగ. అంటే బొంగు నలుపు చేసిన ఎరుపులు అయితే ఎక్కువగా బొంగు నలుపు చేసిన కోడి డేగలు అయితే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటాయి. కోడి కిక్కెర, ఎర్ర కిక్కెర, కోడి మైల, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర నెమలి, గేరువ, గరుడు మైల, మిరపపండు డేగ. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ చూపుల్లో పెట్టకుండా ఉంటేనే మంచిది. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది నాలుగో జామ్లో.
ఇక ఐదో జాము విషయంకి వచ్చేసి 3:36 నిమిషాల నుండి 6 గంటల వరకు, సాయంత్రం 6 గంటల వరకు అండి. గెలిచే రంగుల్లో ముసుగు రంగు పెట్టుకోవాల్సింది ఏంటంటే పసుపు మించిన కోడి నెమలి, పసుపు మించిన కోడి నెమలి లేదా తెల్ల బొంగు. తెల్ల బొంగు చేసిన నెమళ్ళు అండి. కోడి నెమలి ఇవి అయితే పెట్టుకోవచ్చు ముసుగుకి. నేను కొన్ని గెలిచే రంగులు అయితే చెప్తాను. కోడి నెమలి, తెల్ల సవల, కోడి పింగళి, నెమలి కక్కెర, తెల్ల కక్కెర, కోడి చూపు గౌన్ నెమలి, బూడిద రంగు కోడి మైల, కోడి నెమలి మైల, కోడి రసంగి, కోడి పాలబ్రాస్, కోడి చూపు అబ్రాసులన్నీ కూడా ఈ చూపులకైతే పెట్టుకోవచ్చు ఈ జాములో. వీటి మీద చూపుల మీద ఓడిపోయే రంగులు ఏంటంటే కాకిడేగ లేదా నలుపు కుసి. నలుపు కుసిలో కాకిడేగలు అయితే ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటాయి. కొన్ని రంగులు అయితే చెప్తున్నా. నల్లబొంగు నెమలి డేగ, కాకిడేగ, పసిమ కాకి, శుద్ధ డేగ, తొమ్మిది వన్నె కాకి, గట్టి కాకి, ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసంగి. ఇవైతే ఓడే రంగులండి. చూపుల్లో ఓడే రంగులు. మ్యాక్సిమం ఈ రంగులన్నీ కూడా అవాయిడ్ చేయడానికి చూడండి. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ జాముల్లో. ఇక్కడతో 5 నక్షత్రాలు అయితే అయిపోయినాయి. ఇక నక్షత్ర విషయానికి వస్తే అలాగే మరొక నక్షత్రము ముఖ నక్షత్రము 12/10/2025 ఉదయం 8:10 నుండి 11/12/2025 ఉదయం 8:31 వరకు. నగ్గే పుంజులు డేగ, గౌడు, పసిమకాకి, ఎర్ర నెమలి, కోడి. వీటి మీద ఓడే పుంజులు వచ్చేసి నెమలి డేగ మీద ఓడిపోతుంది, పింగళి గౌడు మీద ఓడిపోతుంది, డేగ పసిమకాకి మీద ఓడిపోతుంది, నల్ల డేగ ఎర్ర నెమలి మీద ఓడిపోతుంది, డేగ ఈ కోడి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇక నక్షత్రాలు అలాగే జాములు అయితే అయిపోయినాయండి. ఇక దిక్కుల విషయానికి వస్తే ఇది మరొక నక్షత్రము పొబ్బ నక్షత్రము 11/12/2025 ఉదయం 8:31 నుండి 12/12/2025 ఉదయం 8:31 వరకు. నగ్గే పుంజులు కాకి, నెమలి, పింగళ. ఈ నక్షత్రంలో ఓన్లీ కాకి నెమళ్ళు, కాకి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. వీటి మీద కూడా వచ్చేసి డేగ, నెమలి, కోడి కాకి మీద ఓడిపోతాయి. కోడి, పింగళి నెమలి మీద ఓడిపోతుంది. ఏ డేగ అయినా పింగళ మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇక లాస్ట్ ఈ దిక్కుల విషయానికి వస్తే పడమర వైపు నుంచి కోడిపుంజు వదిలితే ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి. తూర్పు వైపు నుంచి వదిలితే ఎక్కువగా అపజయం పాలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసినట్లయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మరింత మోటివేషనల్కే మీలాంటి కొంతమంది వ్యక్తులకు రీచ్ అనేది అవుతుంది.